తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం పరిధిలో గల అబ్దుల్లాపూర్ మెట్లోని సంజయ్ గాంధీ పాలిటెక్నిక్ కళాశాలలో నిర్వహించిన గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమంలో ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పాల్గొన్నారు. డిగ్రీ పూర్తి చేసుకున్న వందలాది మంది విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ పట్టాలు ఈ సందర్భంగా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అందజేయడం జరిగింది. అంతకుముందు కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు గౌరవ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం కళాశాల ఆవరణలో మొక్కను నాటడం జరిగింది. విద్యార్థుల తాగునీటి సమస్య దృష్టిలో ఉంచుకుని విద్యార్థులకు, అధ్యాపకులకు కృష్ణా వాటర్ మంచినీరు సరఫరా అందించే నళ్లను ఎమ్మెల్యే శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా గౌరవ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ 1998 సంవత్సరంలో అప్పటి ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉండి 10 ఎకరాల స్థలంలో సంజయ్ గాంధీ పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేశానని గుర్తు చేశారు. ఇటు కళాశాలలో ఎటువంటి సమస్యలు లేకుండా చూస్తానని, విద్యార్థుల భవిష్యత్తు కోసం పలు కంపెనీలతో మాట్లాడి సిఎస్ఆర్ నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. డిప్లొమా విద్యార్థులకు మంచి అవకాశం ఉందన్నారు. ప్రజాప్రభుత్వం విద్యకి అధిక ప్రాధాన్యం ఇస్తుందని, కేవలం 2 సంవత్సరాల లోపే దాదాపు 1,50,000 ఉద్యోగాలను భర్తీ చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కిందని అన్నారు. భారత భవిష్యత్తు నగరంలో అనేక కంపెనీలు రాబోతున్నాయని, మన ప్రాంతం అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Shri Nagamani Nayak, market committee chairman Shri Chiluka Madhusudan Reddy, single window chairman Shri Kothapalli Jaipal Reddy, market vice chairman Shri Bhaskar చారితో పాటు నాయకులు శ్రీ బుర్రా మహేందర్ గౌడ్, బింగి దేవదాస్ గౌడ్, చంద్రం గౌడ్, రమేష్ గౌడ్, ఉషయ్యతో పాటు పలువురు మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు మరియు అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.